హౌస్ వైఫ్లు, ఎన్నెన్నో రకాలైనటువంటి వృత్తుల్లో మీరు ఉన్నారు. మన నాగా బాల స్వాతి, అటువంటి వాళ్ళందరూ కూడా ఈరోజు ఇక్కడ ఉన్నారు, అయ్యారు. వాళ్ళు ఇప్పుడు అనుకుంటున్నారు, అయ్యయ్యో ఆ రోజు హిందీ వారు చెప్పలేదురా, ఈ రోజు మనకి అది అవసరం వచ్చిందిరా. ఒకడు నాకు ఫోన్ చేశాడు, వాడు ఇప్పుడు తమిళనాడులో వాడు ఎస్ఐ, మన కొత్తపేట అనమాట వాడిది. అవునా, వాడు పోయి లాక్కొచ్చా, వాడు కూర్చోబెట్టా. సార్ అందుకు సార్ మీరు ఆ రోజు చెప్పకపోతే నేను ఈరోజు ఫెయిల్, ఎందుకంటే తమిళనాడు హిందీ మనం అయిపోయింది. తర్వాత ఉపాధ్యాయుడిగా మనం అనుయాయులైనటువంటి మేము మీ అందరి చేత ఈరోజు చప్పట్లు కొట్టించుకుంటూ మాకు ఇచ్చి, అందుట్లో నన్ను బెదురు నేర్చుకోవాలన్నా కూడా భలే బాధగా ఉండే, భలే బా బద్ద కష్టం. అటువంటిది నేను బిఏలో హిందీ, ఇంటర్మీడియట్లో హిందీ, ఎంఏలో హిందీ, ఎంఏ ఎంఈడి కాదు, ఈ మూడిట్లో కూడా హిందీ చేసి ఎంఈడి అయ్యి లాస్ట్కి నేను స్కూల్ అసిస్టెంట్గా ఈ స్కూల్లో.
రెండు తరగతి అంటే దాదాపు ఇరవై సంవత్సరాలు. ఈ ఇరవై సంవత్సరాలలో ఎన్నో మీలో మార్పులు జరిగాయి, మాలో కూడా ఎన్నో మార్పులు జరిగాయి. నేను రిటైర్ రిటైర్డ్ కూడా అయ్యాను, ఐదు సంవత్సరాలు అయింది రిటైర్డ్ అయ్యి కూడా. కానీ ఇంత ప్రాజెక్టు మీరు మరి ఎన్ని రోజుల నుంచి చేశారో, మరి ఎట్లా సేకరించారో, మరి ఇంత ప్రాజెక్టు చేసి మరి ఈరోజు ఈ సమ్మేళనానికి ఇక్కడ అందరినీ మీరు సమావేశపరిచినందుకై మీకు అందరికీ కూడా నా తరఫున పోయినా తర్వాత అయినా కూడా ఆ ఫలితం అనేది ఎక్కడికి పోదు. రెండవ ఆఫీసర్గా ఉన్నప్పటికీ, చిన్న ఉద్యోగం చేస్తున్నప్పటికీ, ఏ వృత్తిలో ఉన్నా కూడా మీరు.
సభను పిలిచిన పెద్దలు వెంకటస్వామి గారికి, మాల్యాద్రి గారికి, సోదరి దేవమణి గారికి, మిగతా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు శ్రీనివాస్ సార్, అందరికీ నమస్కారం. విద్యార్థులు అనకూడదేమో, పెద్దలైన విద్యార్థులందరికీ కూడా శుభాకాంక్షలు, లేకపోతే ధన్యవాదాలు పిలిచినందుకు. ఉంటుంది. సో దాని స్వభావం మనిషికి సరిపడదు. అందువల్ల మ్యాథమెటిక్స్ టీచరు కొంచెం కాఠిన్యంగానే ఉంటాడు. అది యాభై ఆరేళ్ళు వచ్చాక అర్థమైంది నాకు. అది సరే, దాన్ని వేరే విధంగా తీసుకోవద్దు. అది ఏ కొద్ది మనిషికి అండర్స్టాండింగ్ పెరిగిద్ది. అది mathematics logical subject. So logic is only one dimension of life. So there are so many dimensions of life. Dimensions of life నిదానంగా తెలుసు. ఇవన్నీ కూడా మానేసా. కాకపోతే విద్యార్థులు అనే ఫీలింగ్ మీకుంది కాబట్టి మీరు అభివృద్ధిని కూడా, నేనైతే మనిషికి అభివృద్ధిని కూడా ఆకాంక్షించలేదు. ప్రతి మనిషిలో శివుడు ఉన్నాడు అని లెక్కలో చూసుకుంటే మీరు అందరూ బాగుండాలని కోరుకుంటా. సింపుల్గా అంతవరకు.
ఈ రెండు వేల మూడు రెండు వేల మూడు రెండు వేల నాలుగు బ్యాచ్ ఆనాటి ఉపాధ్యాయ బృందానికి, ఆనాటి విద్యార్థులకు అందరికీ హృదయం అనేది ఎలా ఉంటుందో అని నేను చాలా కాలం అనుకుంటూ ఉండేదాన్ని. మేము కూడా రెండు వేల పద్దెనిమిదిలో ఎనభై మూడు ఎనభై నాలుగు టెన్త్ క్లాస్ బ్యాచ్ కలిసేసరికి అప్పుడు తెలిసిందనమాట ఆనందం ఏంటి అని, పూర్వ విద్యార్థుల కలయిక అంటే ఏంటని. సరే, తరచుగా అప్పుడప్పుడు మమ్మల్ని కూడా ఈ మధ్య పూర్వ విద్యార్థుల సమ్మేళనాలు పిలుస్తూ ఉన్నారు టీచర్లుగా. సో ఇది చాలా ఆనందమైనటువంటి కలయిక. ఎందుకంటే మంచి వ్యక్తులుగా తయారు చేయడానికి మీతోటి కొంచెం సీరియస్గా ఉండి ఉండొచ్చు, ఎవరైనా సార్లైనా కావచ్చు, టీచర్లైనా కావచ్చు. ఈరోజు మీరందరూ కూడా ఇలా ఉన్నారని ముప్పై సంవత్సరాల క్రితం ఉన్నటువంటి ఆ చదువుకున్నటువంటి పిల్లలందరూ కూడా ఈనాడు ఇంత ఇంతమంది ఎన్ని రోజులు, మేమైతే రెండు సంవత్సరాలు గ్యాదర్ చేయడానికి రెండు సంవత్సరాలు టైం పట్టింది. మరి.
చాలా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ముందు మా బ్యాచ్ని కలిపారు మీరు, ముందు మా బ్యాచ్ని కలిపారు. అయితే రెగ్యులర్గా కొంతమందిని టచ్ అవుతూనే ఉంటాము. నాకు అందుకుగాను మీ అందరికీ ఒకసారి thanks చెప్తున్నాను. ఈ వేదిక మీద ఉన్న మా పెద్దలు వెంకటస్వామి సార్ గారికి, మాల్యాద్రి సార్ గారికి, మా అన్న శ్రీనివాస సార్ గారికి, మా సోదరి మణులు Devamani madam, Padma madam, Anitha madam, మరియు మా మిత్రులు Madhu sir, Ravikiran sir, Chandrasekhar sir, Seen sir, అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. మీరు మీ అందరికీ కూడా శుభాశీస్సులు. ఈరోజు చాలా శుభదినం. ఎందుకంటే నాకు నాకు ఫస్ట్ బ్యాచ్ స్టూడెంట్స్ మీరు. నేను ఈ స్కూల్కి రెండు వేల రెండులో వచ్చాం. నేను, మధు సారు, సారు వాళ్ళు అంతకుముందు ఆల్రెడీ ఉన్నారు. రెండు వేల రెండులో ఇక్కడికి వచ్చాము. అయితే మీరు నేను రెండు వేల రెండులో వచ్చినప్పుడు నైన్త్లో ఉన్నారు మీరు. నైన్త్లో ఉన్నప్పుడు నేను ఆల్రెడీ ఎలిమెంటరీ స్కూల్ నుంచి ప్రమోషన్ మీద వచ్చా ఇక్కడికి. మీకు నైన్త్ క్లాస్ వచ్చి నేను ఒకసారి మిమ్మల్ని అందరిని చూసి, పెద్ద పిల్లలు కదా, నేను చిన్న పిల్లలకి చదువు చెప్పొచ్చా. ఒకసారి నేను భయపడిపోయా వాస్తవంగా. నేను మీరు ఏ విధంగా ప్రిపేర్ అయ్యారు, మీకంటే ఎక్కువగా ప్రిపేర్ అయ్యి నేను మీకు ఛాయ్ శక్తుల నా శక్తి ఉన్న కాడికి మీకు పిఎస్ చెప్పాను, దాంట్లో సక్సెస్ అయ్యానని కూడా నేను అను. మంచి స్టాఫ్ మధు సారు, నేను చెరొక సెక్షన్కి పిఎస్కి వెళ్ళే వాళ్ళమే. మేము పోటాపోటీగా స్నేహపూర్వకమైన పోటీ అది. మళ్ళా ఈర్ష్య ద్వేషాలు రవికిరణ్ సార్ చెరో సెక్షన్కి వచ్చేవాళ్ళు, వాళ్ళు కూడా అదే విధంగా మిమ్మల్ని తలుచుకుంటూ ఉంటాము. ప్రతి సందర్భంలో పిల్లలకి మీ గురించి చెప్తా ఉంటాం. నాకు తెలుసు అది, నేను ఎన్నోసార్లు చెప్పా. నా కాడికి వచ్చారు ఒక ఇద్దరు పేరెంట్స్ వచ్చి, సార్ వాళ్ళు ఫ్రీగా చదువుతామంటున్నారు ప్రైవేట్ స్కూల్లో అని చెప్తే, ఎవరో కాదు ఇరవై బ్యాచ్లు రెండు వేల రెండు నుంచి ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై రెండు బ్యాచ్లు టెన్త్ క్లాస్ బ్యాచ్లు పోతే ప్రతి ఒక్కరు నన్ను గుర్తుపెట్టుకుంటారు.
ఏమీ లేదు.
మాకు మాత్రం.
నేను ఎంతో కష్టపడి వాళ్ళు ఒక్కొక్కరు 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 ఒక్కొక్కటి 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 వెళ్తే నా పరిస్థితి ఇది. మీరు ఉద్దేశపూర్వకంగా అవమానిస్తున్నారని నేను భావిస్తూ ఉన్నాను. అవునా? అవును. కానీ తప్పదు, మీ ప్రేమాభిమానాల ముందు ఏదో ఒకటి మాట్లాడకపోతే వచ్చినందుకు న్యాయం కాదు. కాబట్టి ఈ వేదిక మీద ఉన్న గురువర్యులందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా వేదిక మీద ఉన్న విద్యార్థులందరికీ ఆశీస్సులు తెలుపుకుంటూ, అదేవిధంగా మరొక ముఖ్యమైన విషయం, ఈ వేదిక మీద మాట్లాడిన ఎవరికీ లేని నాకు మాత్రమే దక్కిన ఒక అదృష్టం ఏంటంటే, మా నాన్నగారు ఈ పక్కనే ఎలిమెంటరీ స్కూల్లో జీవితకాలం హెడ్ మాస్టర్గా పనిచేశారు. వారికి వారి కుటుంబంలో నేను, మా అక్కయ్య, మా వదినమ్మ, మా అన్నయ్య ఒకేసారి ఇదే స్కూల్లో ఉపాధ్యాయులుగా పనిచేసాం. ఇప్పుడు ఒకేసారి స్టేజ్ మీద కూడా ఉన్నాం. కాబట్టి ఈ గొప్ప అవకాశానికి కారణమైన మా నాన్నగారు హీరో, వారికి స్మరించుకుంటూ నమస్కారాలు తెలియజేసుకుంటూ చేసుకుంటూ ఇవన్నీ తప్ప కొట్టాలి. మీరు ఇంతమంది కలుసుకున్నారు కదా, ఇరవై సంవత్సరాల తర్వాత కలుసుకున్నారు కదా, మరి ఆనందం ఎక్కడ? మాట్లాడుతుంటే మరి రాజకీయ నాయకులు మాట్లాడుతుంటే చప్పట్లు కొడతారు కదా. ఇదే స్కూల్లో మీరు చదువుకున్నారు, నేను చదువుకున్నా. అదిగో ఆ పెద్ద హాల్ ఆరో తరగతి, ఈ పక్కనే ఉండేది పదో తరగతి, మేము చదువుకున్న పదో తరగతి రూమ్. ఈ మూలలో క్రాఫ్ట్ రూమ్ ఉండేది, పక్కనే స్పోర్ట్స్ రూమ్ ఉండేది, మురళీ గారికి తెలుసు.
ఆ ఇక్కడ ఆ మెషిన్ దగ్గర ఒక గంట ఉండేది, గంట కొట్టుకునేదానికి. అంటే మీ అందరికీ ఒకటే హ్యాపీనెస్, నాకు ఆ హ్యాపీనెస్తో పాటు ఆ పని చేసిన అనుభవం. ఏ స్కూల్లో అయితే చదువుకున్నామో అదే స్కూల్లో అదే స్కూల్లో ఉపాధ్యాయునిగా పనిచేయడం అనేది చాలా తక్కువ మందికి మాత్రమే వచ్చే అదృష్టం అది. అయితే మీ అందరికి కూడా చెప్పుకోవాలా, ఈ గెట్ టుగెదర్కి మీకు తెలుసో లేదో ఆద్యుణ్ణి నేనే. గుడ్లూరులో ఎనభై ఏడు tenth class batch first time Gudluru మహానగరంలో, అంటే మనది చిన్నూరే మహానగరం అని చెప్పుకోవాలి తప్పదు, మనూరు కదా, మన సొంత ఊరు కాబట్టి గొప్పగానే ఉంటుంది మనకి. గుడ్లూరు మహానగరంలో మొట్టమొదటి గెట్ టుగెదర్ చేసేది మా బ్యాచ్. దానికి ప్రధానమైన కారణం మీ ముందు మాట్లాడుతున్న రవికిరణ్ సార్తో పాటు చప్పట్లు కొడుతున్న కార్తీకోల బాబాయ్ శివరావు, ఇప్పుడు మాధవరం స్కూల్లో గణితోపాధ్యాయంగా చేస్తున్నాడు. పెట్రోల్ బంకు పెట్టుకున్న పోకూరు శ్రీనివాసులు, ఇంకొక ఉపాధ్యాయుడు పొనగంటి వెంకటేశ్వర్లు, మేము నలుగురం కలిసి ఇదే పాఠశాలలో మే పదమూడవ తేదీ అత్యంత అద్భుతంగా, మీరందరూ సింగిల్గా వచ్చారు, మేము డబల్గా వచ్చాం, భార్యాభర్తలతో సహా వచ్చాం, పిల్లల్ని కూడా తీసుకొని కుటుంబ సమేతంగా. ఆ రోజు మాకు చదువు చెప్పిన ఒకటో తరగతి నుంచి పదో తరగతి వరకు చదువు చెప్పిన ఎక్కడికన్నా ఎక్కువ మంది ఆ రోజు స్టేజ్ మీద ఉన్నారు. ఎందుకంటే మేము కొంచెం ఎర్లీగా చేశాం కాబట్టి వాళ్ళు బతికున్నారు, మీరు కొంచెం లేటుగా చేశారు కాబట్టి కొంతమంది కాలం చేశారు. ఇంకొద్ది తర్వాత బ్యాచ్ వాళ్ళకి ఎంత స్టేజ్ ఉండదు, అంటే దైవలీలలు అట్లుంటాయి. అయితే మేము ఆ ఆనందకరమైన సన్నివేశాన్ని అద్భుతంగా అనుభవించిన తర్వాత మేమందరం స్కూల్కి ఏదన్నా చెయ్యాలి అనుకున్నాం. ఆ స్కూల్కి ఏదన్నా చెయ్యాలనుకొని కొంతమంది కలిసి, మీకు ఇక్కడ ఎదురుగా కనిపిస్తున్న షట్టర్ ఉంది, ఆ రూమ్ మాదే, ఆ సెమినార్ హాల్ మేమే కట్టి, ఆ నిర్మాణం కొంచెం రంగులు గింగులు వేయాలా, పేర్లు కూడా రాసుకోవాలా. మా వాళ్ళు అడుగుతున్నారు పేర్లు వేద్దాం పేర్లు వేద్దామని. నాకు డీజే సినిమాలో డైలాగ్ గుర్తుకొచ్చింది, మనం చేసే పనిలో మంచి కనిపిస్తే చాలు, మనం కనిపించాల్సిన అవసరం లేదని చెప్పి నేను పేర్లు రా నాదే పది అంటే pay back to the society. పోతాలతోటి ఆ గుంటలు పూడిస్తే ఇప్పుడు మనం చదునుగా కూర్చొని ఆడుకుంటున్నాం. అలాంటి పాఠశాల ఎంతో మంది బాగు చేసుకుంటా బాగు చేసుకుంటా వస్తే ఈ రోజుకి ఈ స్థాయికి వచ్చింది. ఈ స్థాయికి వచ్చిన తర్వాత దీన్ని మనం నెక్స్ట్ లెవెల్కి తీసుకొని వెళ్ళాల్సిన బాధ్యత మన మీద ఉంది. దగ్గర ఉన్నా లేకపోయినా వందో రెండు వందలు ఆ సందర్భంలో నా యొక్క ఫైనాన్షియల్ స్థాయిని బట్టి ఎంతో కొంత పంపించేవాడిని. వచ్చే సందర్భంలో ఒకానొక చోట అతను అనారోగ్య రీత్యా పడిపోయాడు.
పడిపోతే వెంటనే వేరే వాళ్ళకి ఫోన్ చేశారు. ఫోన్ చేస్తే ఆయన వెంటనే విజయవాడ పలానా హాస్పిటల్కి వెళ్ళు, అక్కడ నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, నేను ఏర్పాటు చేస్తానంటే అక్కడి నుంచి అతని దగ్గర రెండు వేల రూపాయలు మాత్రమే ఉన్నాయి. కేవలం రెండు వేల రూపాయలు అంటే రిటర్న్ జర్నీలో ఉన్నాడు, ఇంక పెద్ద డబ్బులు అవసరం లే, ఛార్జీకి టికెట్లు ఉంటే చాలు, వచ్చి ఇంట్లో పడిపోతాడు అంతే కదా. కాబట్టి రెండు వేల రూపాయలు మాత్రమే ఉన్నాయి. ఆ వెంటనే పడిపోయిన వెంటనే వేరే వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు వేరే గ్రూపులో పెడితే ఇతను ఆ రెండు వేల రూపాయలు పెట్టుకొని కారులో ఆ హాస్పిటల్కి వెళ్తే అప్పటికి ఆ ముందు ఫోన్ చేసిన వ్యక్తి ఆ గ్రూపులో పెట్టినందువలన ఆ గ్రూప్ మెంబర్స్ అతని ఫ్రెండ్స్ అందరూ కూడా హాస్పిటల్ దగ్గరికి వచ్చి అతన్ని దాదాపుగా లీలా ఆడతారు. కాబట్టి మీరందరూ కూడా మీకున్న దాంట్లో ఎంతో కొంత సహాయం అవసరమైన వాళ్ళకి, ఇందాక మా అన్న చెప్తూ చెప్పాడు, అట్లాగే మురళి కూడా చెప్పాడు. నేను సార్ అన్ను, నాకు చిన్నప్పటి నుంచి వన్ ఇయర్ సీనియర్ అంతే, మురళి అనే పిలుస్తా. ఆయన సార్ అయినా, హెడ్ మాస్టర్ అయినా, కలెక్టర్ అయినా, ఇతను ఐఆర్ఎస్ అయినా కూడా రమేష్ అనే పిలుస్తాం. ఎందుకంటే ఏదైనా మాకు శిష్యులు కాబట్టి. అతను ఎంత ఎత్తుకు ఎదిగినా నాకు మిత్రుడే కాబట్టి మురళి అనే పిలుస్తా, నేను అనవసరమైన భేషజాలకు పోను. కాబట్టి ఆ విధంగా మనం ఏదన్నా చెయ్యాలనుకున్నది ఖచ్చితంగా చెయ్యాలి. అదేవిధంగా ఈ రోజున ఇక్కడ ఇంతమంది మహిళామణులు వచ్చారు, మీ అందరి గురించి ఒక మాట చెప్పుకుంటూ, అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూల పుటమ్మ, చాలా పెద్దమ్మ సురారులమ్మ సురారులమ్మ కరుపారడి నిచ్చినయమ్మ, వెన్నులో దన్నుగా వేల్పుటమ్మల మనమ్ముల నున్నిడి అమ్మ దుర్గమాయమ్మ, కృపాబ్ది ఇచ్చుట మహత్వ కవిత్వ పట్వ సంపదల్. తప్పులుంటే క్షమించాలని తెలుగు మాస్టర్ కోరుకుంటున్నాను. ఎందుకంటే ఆయన ముందు ప్రయోగాలు చేయకూడదు. ఆయన తెలుగు ఇంగ్లీష్లో అనర్గళంగా మాట్లాడగలిగిన అనంత జ్ఞానం పొందిన వ్యక్తి. ఆయన ముందు నేను కుప్పి గంతులేస్తే చాలా అసహ్యంగా ఉంటుంది. కానీ పదిహేను మంది తర్వాత మాట్లాడాలంటే ఏదో ఒకటి చేయాలి కదా, చేయాలవా లేదా? అందుకని ఆయన చెప్పాడు ఒక పద్యం, అది నేర్చుకొని వచ్చా. శారద నీరదేందు ఘనసార పటీర మరాల మల్లికాహార తుషార ఫేన.
లోపంగా ఉంటుందో దాని గురించి ఎక్కువ చెప్తారు ఎవడైనా సమాజంలో. ఉన్నాడు ఉన్నదాని గురించి గొప్పలు చెప్పుకున్న ఒక టెన్ పర్సెంట్ ఉంటారు. అలా పక్కన పెట్టేస్తే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నాకు క్యాన్సర్ పేషెంట్ అనుకో, నా సమాజం పట్ల నేను చూసే తీరు, అరే నేను క్యాన్సర్ పేషెంట్ని, లేకపోతే రేపు ఎల్లుండి చనిపోయే వ్యక్తిని, అరే అట్లా ఉన్నమాకడ నీతులు చెప్తా, నా పని అయిపోయి చేస్తున్న ఎన్ని దాని గురించి నీతులు చెప్తాను అనమాట. అంటే ఈ కాన్సెప్ట్ ఎందుకు అంటే మీరు వాళ్ళకి చెప్పాలా, ఒరే ఎవడు ఎన్నాళ్ళు అనుభవిస్తారో ఏందో తెలియదురా, ఒక యూనిటీ అనే ఆ అంశాన్ని గురించి, ఒకడే అనే అంశం గురించి.
మనకు వచ్చే బాధని మనం షేర్ చేసుకుని ఆర్ట్ఫుల్గా చెబుతున్నానండి, రియల్ ఫ్యాక్ట్. నేను చాలాసార్లు మా వాళ్ళతో కూడా చెప్పా, సిక్స్త్ నుంచి టెన్త్ వరకు వీడు నా బెస్ట్ ఫ్రెండ్ అనే అనే విధంగా ఉండేట్టుగా నేను ఎవరితో మెలగల. ఈవెన్ ఇంటర్మీడియట్ డిగ్రీలో కూడా ఎవడన్నా చూసుకుంటే ఫ్రెండ్స్కి ఫోన్ చేస్తే ఎవడూ లేడు అసలు. అంటే నేను మెలగల, అది నా తప్పు, అంటే జనాలు తప్పు కాదు. అంటే నేను పెరిగిన ఆ తీరు అనేది లోన్లీగా పెరిగా, లోన్లీగా ఉన్న నా ప్రపంచం లోన్లీనెస్ అనమాట. తర్వాత మాకు ఉద్యోగాలు వచ్చిన తర్వాత వాడు వాడి ఫ్రెండ్స్ తోటి నలుగురు అటు వేసుకొని పోవటం, ఈడు ఈడు ఫ్రెండ్స్ తోటి ఇటు వేసుకొని పోవటం చూస్తే ఏంద్రా ఇవన్నీ నేను ఆడ చూడలేదు కదరా, నేను ఆడ తీయలేదు కదా, లేస్తే ఇంటికి పోతే చేలో పొమ్మంటారు, ఆడపోతే ఇటు వచ్చాను, ఇది చేస్తే ఈ కాన్సెప్ట్ అనమాట. అంటే యూనిటీ అనేది, యూనిటీ దాని మీనింగ్ ఏంటంటే నలుగురు ఎప్పుడు మనకు తోడుగా ఉంటే బ్రెయిన్ స్ట్రోకులు, హార్ట్ స్ట్రోకులు తక్కువ వస్తాయి. అట్లా ఎలా అంటే ఇవాళ నీకు ఏదైనా బాధ వస్తే నువ్వు వాడికి చెప్పుకుంటావు, అరే బాబు ఇదిరా అని. ఆడేం తీర్చబల్లా చేయబల్లా, ఎవడు తీర్చబల్లా చేయబల్లా, తీర్చరు, అది పక్కన పెట్టేసింది. తీర్చే వాళ్ళ శాతం ఎంత ఉంటుందా అంటే హండ్రెడ్లో ఒక థర్టీ ఫార్టీ పర్సెంట్ ఉంటుంది, అది ఉంటుంది అనమాట. అంటే మనకి బాధలు చెప్పుకునే దాని కానీ ఇంకోటి ఇంకోటి కానీ మనకు నలుగురు ఉండాలి. మనం ఇక్కడ ఆర్గనైజ్ చేసిన టీంలో చెప్తున్నాం, అబ్బాయి బాబు సారీ అయితే మీ ఇష్టం, సార్ వాళ్ళు చెప్పారు మీ కపుల్స్తో రండి అని. అది మంచి, అసలు చాలా మంచి అంశం అనమాట. అది ఎలా అంటే వాళ్ళకు కూడా ఇప్పుడు నేను చేసుకున్న అమ్మాయి కూడా ఈ ఎక్స్ప్రెషన్ ఎలా ఉందంటే మేము కూడా మా టెన్త్ వాళ్ళతో ఇట్లా బ్యాచ్ ఏర్పాటు చేసుకుంటే బాగుండు కదా అనే ఒక ఫీలింగ్ కనిపించింది ఆమె ఫేస్లో. అంటే నాకు ఆ భావన ఉన్నందువల్ల నాకు అట్లా అనిపించిందేమో కానీ ప్రతి ఒక్క వ్యక్తికి కూడా హండ్రెడ్ పర్సెంట్ ఇవన్నీ ఎందుకబ్బా, మన ఫేర్వెల్ ఫేర్వెల్ ఫంక్షన్ జరిగింది కదా, నేను ఫోటో చూసుకొని ఆ మనోడు ఫోటో పెట్టినప్పుడు రిజిస్టర్లో పేర్లు పెట్టారు, మొత్తం ఎంతమంది ఉన్నారని గ్రూప్లో పెట్టారు. తెలియకుండా మనసు గుండె అదొక రకమైన ఫీలింగ్. ఒక్కసారి ఓర్రే ఇరవై సంవత్సరాలు అయిపోయిందా, టెన్త్ అయిపోయింది, ఇంటర్మీడియట్ మూడు, డిగ్రీ రెండు, ఐదు, ఒక ఐదు సంవత్సరాలు అటు వేసుకున్నా కానీ ఐదు సంవత్సరాలు ఊరి అన్న ఫీలింగ్ అనే ఫీలింగ్ నాకు తెలిసి ఈ ఫీలింగు నైంటీ పర్సెంట్ వచ్చి ఉంటుంది, నైంటీ పర్సెంట్ ఈజీగా అదొక ఫీలింగు. ఇప్పుడు కూడా నాకు ఇట్లా స్టేజ్ మీద మాట్లాడాలా, ఇట్లా అంటే జనరల్గా ఎవరితో కలవాలన్నా సిగ్గు ఎక్కువ, అంటే అదొక రకమైన ఫీలింగ్. ఏదన్నా ఓపెన్గా ఇట్లా మాట్లాడేస్తా. కొంచెం సార్ చెప్పాడు ఎవరు యథార్థవాది లోక విరోధి అనేది, యథార్థవాది లోక విరోధి కాడు, హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతా. కానీ అది డెలివరీ ఆఫ్ స్పీచ్ ఉంది చూసారా, అంటే యథార్థాన్నైనా కొంతమందికి ఎట్లా చెప్పాలి, నాన్న ఇది కాదురా నాన్న, అదిరా నాన్న, ఇదిరా నాన్న అంటే తీసుకుంటాడు. యథార్థవాదులు మెజారిటీ ఏ విధంగా ఉంటారంటే హార్ష్గా ఉంటారు. ఇప్పుడు నేను బిహేవ్ చేస్తున్నాను అట్లా హార్ష్గా బిహేవ్ చేస్తారు. హార్ష్గా బిహేవ్ చేసినప్పుడు నువ్వు ఎంత యథార్థం చెప్పినా ఎవడూ తీసుకోడు. అదే నువ్వు ప్రేమగా అయ్యా నాన్న బుజ్జి కన్నా చిన్న అని అబద్ధం చెప్పినా తీసుకుంటారు. అంటే యథార్థవాదులు లోక విరోధులు అనేది కొంతవరకే నిజం. మిగిలింది ఏంటంటే మనం వే ఆఫ్ స్పీకింగ్, టీచింగ్ ఏ విధంగా ఉంటుందో మనం చెప్పేదాన్ని బట్టి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడికి వస్తే అప్పుడు మనం చదువుకునేటప్పుడు పెదలెక్కలు ఎవరంటే భయం, చూసారా, టైం అయిపోతుందంట. మామూలుగా నేనేం చెప్పాను వీళ్ళకి ఇందాక, కామను నా కామన్ సెన్స్ ఉండాలా, మనకి కామన్ సెన్స్ ఉండాలా. ఓకే.
ఎంత బాగుందంటే ఆయన చెట్టు కింద, వేప చెట్టు కింద అందరినీ కూర్చోబెట్టి ఆరో తరగతి నుంచి పదో తరగతి దాకా అసలు ఎవరు ఏ స్కూల్లో ఏ క్లాస్లో ఉన్నారో సంబంధం లేదు, అందరికీ ఆయన కామన్గా పాఠాలు చెప్తారు. అసలు పుస్తకంలో ఉందేంటో కూడా మాకు ఎప్పుడూ చూడలేదు, అవసరం రాలేదు. ఆయనే ఒక పుస్తకం అనమాట. Is is ఆయన నోట్లోంచి వచ్చే ప్రతి వాక్యం ఒక తెలుగు పండిట్, పండిట్ కాదు, ఆయన ఒక కవి. కవి కంటే ఇంకా గొప్పవాడు ఏమైనా ఉందంటే అది ఆయనకే సాధ్యం. అసలు అంత బాగా చెప్పేవాళ్ళు. Thank you sir. మీ తెలుగు పాఠాలు ఇప్పటికీ కూడా మా బాబు చక్కగా తెలుగులో మాట్లాడతాడు సార్. నాకు తెలుగులో ఎక్కువ మార్క్స్ రాలేదు, కానీ ఆ తెలుగు వల్లే చాలా క్లారిటీ థాట్ వచ్చింది సార్. ఎందుకంటే ఆ మదర్ టంగ్లో ఉన్నటువంటి ఆ విలువల్ని మీరు మాకు నేర్పించారు. మాల్యాద్రి సార్, మీరు చెప్పిన హిందీ అప్పట్లో నేర్చుకోలేదు, కానీ నాకు ఇది ఢిల్లీ వెళ్ళినప్పుడు చాలా అవసరమైంది సార్. హిందీ ఒక్క ముక్క రాకుండా నేను ఢిల్లీ వెళ్ళాను. అక్కడ విత్ ఇన్ టూ ఇయర్స్లో చక్కగా హిందీ నేర్చుకున్నాను సార్. నా కోరికల్లో ఒకటి, మీరు ఎప్పుడైనా కనిపించినప్పుడు మీతో కంప్లీట్గా హిందీలో మాట్లాడాలని. आपसे इतना पूछना चाहता हूँ कि आप कैसे हैं। मैं उम्मीद करता हूँ कि आपका जो हेल्थ बहुत अच्छा है and you know thank you sir. ఇంత అంటే నాకైతే చాలా చింతిస్తున్నాను సార్. పద్మా టీచర్ స్టార్ట్ చేసి ఇంగ్లీష్ చెప్పేవాళ్ళు. ఏబిసిడీలు చాలా మందికి గవర్నమెంట్ స్కూల్ నుంచి వచ్చిన వాళ్ళకి ఏబిసిడీలు వచ్చాయి కాదు, but thanks to Nabishwar sir, కొంతమంది వల్ల ఆయన వల్ల మాకు ఏబిసిడీలు వచ్చాయి సిక్స్త్ క్లాస్లో ఉన్నప్పుడే. బట్ మీరు అందరినీ కూడా ఇంగ్లీష్లో నీట్గా ఆ sixth class seventh class pass చేయగలిగారు సార్. అంటే మమ్మల్ని ముందుకు తీసుకెళ్ళగలిగారు. చాలా ధన్యవాదాలు సార్ మీ యొక్క కృషికి, మీ దానికి. అండ్ ముఖ్యంగా నేను అనితా మేడం, శైలజ మేడం అండ్ మన దేవ Devayani madam, Madhusudan sir, Ravikiran sir, Srinivas sir గురించి చెప్పాలి. నైన్త్ నా జర్నీ పర్టికులర్గా అప్ టు నైన్త్ క్లాస్ దాకా నేను ఎక్కువ ఆకతాయిగా తిరిగేవాడిని, ఎక్కువ పాఠాలు చదువులు అవి ఉండేది. ఎలా అంటే మేము ఒక గంట చదవడానికి వాళ్ళు రెండు మూడు గంటలు కష్టపడి నోట్స్ తయారు చేసుకొచ్చేవాళ్ళు. I think they have papers in their hands, చేతుల్లో పేపర్ అంటే ఆ ముందు రోజు వాళ్ళు రాసుకున్న పాఠాల్ని క్లాస్లో చెప్పేవాళ్ళు అనమాట. అనితా మేడం కానీ, మధుసూదన్ సార్ కానీ, శ్రీనివాస్ సార్ కానీ, రవికిరణ్ సార్ కానీ, మన మురళీ సార్ కానీ, దేవాని టీచర్ కానీ, శైలజ మేడం కానీ చాలా చాలా చక్కగా ఉంది. ఇది ఎలా అంటే నేను స్కూల్ నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఒకసారి శైలజ మేడం నాకు ఫోన్ చేశారు, రమేష్ నీ సోషల్ నోట్స్ ఏమన్నా ఉంటే ఇస్తావా, నెక్స్ట్ స్కూల్ వాళ్ళకి ఇస్తాను అని. Thank you madam. నాకు అప్పుడు సోషల్లో అరౌండ్ నైంటీ ఎయిట్ మార్క్స్ వచ్చాయి అనుకుంటా out of hundred. Only two subjects నేను బాగా తక్కువ వచ్చింది నాకు, తెలుగు అండ్ హిందీ. హిందీ నాకు రాయడం రాదు sir, I should accept that. But ఇప్పుడైతే చదువుతాను, రాస్తాను. But at the time of tenth నాకైతే అంత ఎక్కువ అనర్గళంగా హిందీ వచ్చేది కూడా కాదు. But somehow I managed tenth class మాత్రం.
తెలుగులో కూడా ఎక్కువ education is everywhere, it is there in the outside. మీరు సొసైటీని చూస్తూ పెరగాలి అనేది తెలుగు సార్ ద్వారా నేర్చుకున్నాను. అండ్ మీరే కానీ లేకపోతే పర్టికులర్లీ నైన్త్ క్లాస్లో, టెన్త్ క్లాస్లో అనిత మేడం, మురళ మన రవికిరణ్ సార్, మధుసూదన్ సార్ వీళ్ళు బి సెక్షన్కి చెప్పారు. Devayani madam and Murali sir and Srinivas sir A సెక్షన్కి చెప్పేవాళ్ళు. నేను బి సెక్షన్లో ఉన్నాను, నేను బి సెక్షన్ మేడం. ఏ సెక్షన్లో శివకృష్ణ అని ఉండేవాళ్ళు. మేమంతా ఒక నాకెంత మార్క్స్ వచ్చాయి, వాళ్ళకి ఎంత మార్క్స్ వచ్చాయి అనేది. సోషల్ టీచర్ మాత్రం కామన్, ఏ సెక్షన్కి బి సెక్షన్కి.
Audio Jungle.